ఒక చిన్న పల్లెటూరులో ఒక మేకపిల్ల నివసిస్తుంది. ఆ ఊరు చుట్టుప్రక్కల ఎంతో అందమైన నదులు, చెరువులు, కొండలు ఉన్నాయి. కొండ మీద ఉన్న ఆకులు మేస్తూ, చెరువులోని నీటిని త్రాగుతూ మేకపిల్ల తన జీవితాన్ని ఎంతో సంతోషంగా గడుపుతూ వస్తుంది. ఎప్పట్లాగానే మేకపిల్ల తన స్నేహితులతో కలిసి తన ఆహారం కోసం అడవికి వెళ్తుంది. అడవిలో అన్ని రకాలైన పండ్లు తింటూ, ఆకులు మేస్తూ ఎంతో సంతోషంగా నీరు త్రాగడానికి ప్రక్కనే ఉన్న చెరువుకు వెళ్తుంది. నీరు త్రాగడానికి చెరువుకు వచ్చిన మేకపిల్ల ప్రమాదశావత్తు చెరువులోనికి కాలు జారి పడిపోతుంది. వెంటనే మేకపిల్ల తన స్నేహితులను రక్షించండి అంటూ గట్టిగా పిలుస్తుంది. ఇదంతా పక్కనే ఉన్న చెట్టు మీద నుంచి చూస్తున్న రాబందు వెంటనే చెట్టుపై నుంచి చెరువు వైపు గాలిలో వేగంగా ఎగురుకుంటూ నీటిలో మునిగిపోతున్న మేకపిల్లను తన రెండు కాళ్లతో గట్టిగా పట్టుకొని సురక్షితమైన స్థలంలో విడిచిపెడుతుంది. ఇలా రాబందు మేకపిల్ల ప్రాణాలను కాపాడుతుంది. అప్పటి నుంచి రాబందు మేకపిల్ల మంచి స్నేహితులుగా మారుతారు. రోజు అడవిలో మాట్లాడుకుంటూ సాయంత్రానికి తమ ఇండ్లకు వెళ్తూ ఉండేవారు. ఇలా కొన్ని రోజులు జరుగుతూ వచ్చాయి. ఒకరోజు మేకపిల్ల తన స్నేహితులకు దూరంగా ఒంటరిగా ఆహారం కోసం వెళ్తుంది. అది చూసిన ఒక తోడేలు ఈరోజు ఎలా అయినా మేకపిల్లను చంపి నా ఆకలి తీర్చుకుంటానని తనలో తాను అనుకుంటుంది. వెంటనే మేకపిల్ల వైపు పరిగెత్తుకుంటూ వస్తుంది. కొంచెం దూరం నుంచి గమనించిన మేకపిల్ల తనని తాను కాపాడుకోవడానికి వేగంగా పరుగులు తీస్తూ నన్ను కాపాడండి అంటూ అరుచుకుంటూ పరుగులు తీస్తుంది. తన స్నేహితునికి ఏదో ఆపద కలిగిందని రాబందు గ్రహించి తన స్నేహితుని యొద్దకు అత్యవేగంగా గాలిలో ప్రయాణిస్తూ వస్తుంది. వెంటనే తన రెండు బలమైన కాళ్లతో మేకపిల్లను గట్టిగా పట్టుకొని గాలిలోకి ఎగిరింది. అలా గాలిలో ఎగురుకుంటూ కొండవైపు నుంచి ఒక నదీ ప్రవాహం వైపు వస్తుంది. రాబందు తన కాళ్లతో మేకను పట్టుకొని అలా ఆకాశం నుంచి నదీ ప్రవాహం వైపుకు రావడం చూసిన ఒక గ్రద్ద, నేను కూడా ఒక చిన్న జంతువుని ఆహారంగా తీసుకొని తింటాననుకొని నదీ ప్రవాహం పక్కనే మేస్తున్న గొర్రెల గుంపును చూసి గొర్రెల మందపైకి ఆకాశం నుంచి వేగంగా దూకింది. అక్కడ మేస్తున్న ఒక గొర్రె పైన వాలింది. అంతలో అక్కడికి ఆ గొర్రెల కాపరి వచ్చాడు. ఆ గొర్రెల కాపరిని చూసి గ్రద్ద ఎగిరిపోవాలనుకుంది. కానీ అప్పటికే గొర్రెల్లో ఎక్కువ బొచ్చు ఉండడంలో ఆ గొర్రె బొచ్చులో గ్రద్ద కాళ్ళు ఇరుక్కుపోయాయి. గ్రద్ద ఎంత ప్రయత్నించినా సరే ఎగరలేకపోయింది. వెంటనే గొర్రెల కాపరి గ్రద్ద వద్దకు వచ్చి ఆ గ్రద్దను చూసి తీసుకొని అటువైపుగా వెళ్తున్న బాటసారికి 5 నాణేలకు అమ్మివేశాడు. ఈ విధంగా గ్రద్ద తనను తాను ఎక్కువగా అంచనా వేసుకొని తన ప్రాణం మీదకు తెచ్చుకుంది. కాబట్టి మనం కూడా తెలివి తక్కువగా ప్రయత్నించి మనం చేయలేని పనులను చేయకుండా బుద్ధిగా ప్రవర్తించాలి. ఇతరులకు ఎప్పుడు మనం మంచినే చెయ్యాలి. ఈ విధంగా రాబందు ఒకరి ప్రాణాలు కాపాడితే గ్రద్ద ఇంకొకరిని చంపాలనుకునే తన ప్రాణం మీదకే తెచ్చుకుంది. మనం కూడా చూసినవన్నీ తప్పుగా అర్థం చేసుకోకుండా ఇతరులకు ఎప్పుడు మంచినే చెయ్యాలి.